హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము చీరలకు కుచ్చులు ఏ విధంగా కట్టుకోవాలనో వీడియో చూపిస్తా చూడండి. వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు చాలా సింపుల్గా మనకు ఊడిపోకుండా స్టాండర్డ్గా డబ్బులు ఆదా చేసుకునే విధానం. ఫస్ట్ మనం ప్యాంటీ స్టోర్కి వెళ్ళి సిల్క్ దారం అంటే మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ శారీలకి కలర్స్ సెట్ అయ్యేటివి తీసుకొచ్చుకోవాలి. అట్లే గోల్డ్ థ్రెడ్ కూడా దాంట్లోనే ఉంటుంది, అది కూడా తెచ్చుకోవచ్చు. మీకు కావాలంటే వేసుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు, లేకుంటే మిషన్ దారమైనా కానీ కుచ్చుకు అనేది వేసేసుకుంటే మంచిగా ఉంటాయి. మిషన్ దారము అండ్ సిల్క్ దారం అనేది తీసుకొచ్చుకొని ఒక ప్యాడ్ తీసుకొని ప్యాడ్కు ఒక 100 150 మనకు కుచ్చు అనేది ఎంత సైజులో కావాలంటే లావు కావాలన్నా లావు, మనకు సన్నగా కావాలన్నా కానీ సన్నగా కుచ్చు అనేది ఈ విధంగా మనము 100 150 రౌండ్లు అనేది దారం అనేది ప్యాడ్కు చుట్టేసేయాలి. మన ఇంట్లోనే ఈ విధంగా శారీస్ కానీ మనం ఓనీలకు కానీ కుచ్చులు అనేది సింపుల్గా కట్టేసుకోవచ్చు. మనం ఖాళీ టైంలో ఈ విధంగా చేసుకుంటేనా మనకు డబ్బులు కూడా పొదుపు అనేది అవుతుంది. ఆ విధంగా నేను 250 రౌండ్లు అనేది వేసేసుకున్నాను. 150 దారం అంతా ఒకసారికి తీసేసుకొని మనకు కతుకులు లేకుండా సమానంగా అనేది కట్ చేసుకోవాలి కత్తెరతోటి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం పట్టుకొని స్ట్రైట్ ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. చూడండి, నేను ఆ లావు అంత లావుతోటి దారం అనేది చుట్టేసి ఒక పుల్లకు కానీ మనకు ఒక దేనికి కావాలంటే అంత, మనకు ఏ సైజులో కుచ్చు కావాలంటే ఆ సైజులో కుచ్చు అనేది పెట్టేసి నేను ఒక టెంకాయ పుల్లకు నేను ఆ విధంగా దారం అనేది పెట్టేశాను. చిన్న కుచ్చు కావాలంటే చిన్న కుచ్చు అయినా కట్టుకోవచ్చు, పెద్ద సైజు కుచ్చు కావాలంటే పెద్ద సైజు కుచ్చు అయినా కట్టేసుకోవచ్చు. దానికి గోల్డ్ కలరు దారం అనేది థ్రెడ్ అనేది వేస్తున్నాను. మనకు ఆ విధంగా వేసుకుంటే కనుక చూసేదానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఆ విధంగా పట్టేసి మంచిగా 7-8 రౌండ్లు దానికి చుట్టేసిన తర్వాత మనం 2-3 సార్లు మూడే అనేది వేసేసుకుంటే కనుక మన కుచ్చు అనేది ఊడిపోకుండా బాగా గట్టిగా అనేది ఉంటుంది. మనం ఇంట్లోనే ఖాళీగా ఉన్నప్పుడు ఈ విధంగా మన చీరలకు అనేది కుచ్చు అనేది కట్టుకుంటే కనుక మనకు మంచిగా స్టాండర్డ్ ఉంటాయి, డబ్బులు కూడా బాగా ఆదా అవుతుంది. బయట ఇస్తే కనుక 300, 350 కంటే తక్కువ ఏమి మన కుచ్చులు అనేది వేసి ఇయ్యరు. మనకు ఏ పని అయినా కానీ చేస్తుంటే వస్తుంది, ఏ పని రాదనుకుంటే రాకుండానే పోతుంది. ట్రై చేస్తూనే ఉండాలి, అన్ని దాంట్లలో ట్రై చేస్తూనే ముందుకెళ్తూ ఉండాలి. ఆ విధంగా 7-8 రౌండ్లు వేసిన తర్వాత మూడు అనేది వేసేసుకోవాలి. టిక్కు కూడా వేసుకోవచ్చు, కానీ అది లూజుగా ఉంటుంది కాబట్టి జారిపోతుందని ఈ విధంగా వేసుకుంటేనే గట్టిగా అనేది మన కుచ్చు అనేది ఊడిపోకుండా స్టాండర్డ్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా వేసేసుకున్న తర్వాత మనం సమానంగా పట్టేసుకొని కింద దారాలు కూడా విడిపోకుండా అంత ముడులు పడకుండా పక్కకి మనం ఒక వేలుతోటి అట్ట నొక్కేసి సమానంగా కట్ చేసుకోవాలి.
మనం చేస్తుంటే అయినా ఏ పనైనా రాదు అనకుండా వస్తుంది. చూడండి ఎంత మంచిగా కుచ్చు అనేది వచ్చేసిందో. రెడ్ గోల్డ్ కలర్ థ్రెడ్ దారం కూడా మంచిగా ఉంది. మనకు ఏ పూసలైనా ఈ విధంగా వేసేసుకోవచ్చు. నేను ఆ విధంగా ఫస్ట్ అనేది మనకు ఏ కలరు దారంతో కుచ్చులు అనేది ఆ విధంగా ఫస్ట్ రెడీ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మిషన్ దారంతో 7 8 5 6 రౌండ్లు మిషన్ లావుగా అనేది దారాలు అనేది వేసేసుకొని ఇప్పుడు మనకు సూది కూడా దానికి కుచ్చులు కట్టుకునే సూది అనేది లావుగా ఉంటుంది, చూసి తెచ్చుకోండి. అడిగితే ప్యాంటీ స్టోర్లో ఇస్తారు. ఫస్ట్ ఆ విధంగా పూసలు అనేది దారానికి కుచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంగు అనేది వెనక వైపు నుండి సూది అనేది కుచ్చేసి మళ్ళీ ఆ పూసలలోకి మళ్ళీ రివర్స్ అనేది దారం అనేది తీసేసుకోవాలి. నేను పూసలు వేసి కుడుతున్నా కాబట్టి ఈ పద్ధతిలో నేను చూపిస్తున్నాను. మీకు కూడా కుచ్చులు ఏ విధంగా కుట్టుకుంటారో మీరు కూడా కామెంట్లో పెట్టండి, మీకు తెలుసుంటేనా. నాకు తెలిసింది ఈ విధంగా చూపిస్తున్నాను నేను. ఆ విధంగా కుచ్చులేకి తీసేసిన తర్వాత అట్లా ఆ విధంగా 2-3 రౌండ్లు అనేది మంచిగా ముడేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకుంటే కనుక మనకు కుచ్చు అనేది జారిపోకుండా స్టాండ్గా ఉంటుంది గట్టిగా. మిగిలిన దారం కూడా ఆ విధంగా కట్ చేసి ఆ దారాన్ని కూడా కనరాకుండా మనం దారంతో కుచ్చు తయారు చేసుకున్న దాంట్లోకి లోపలికి దారం అనేది నెట్టేస్తే కనుక మనకు కనిపించకుండా మంచిగా కుచ్చు అనేది అందంగా కనిపిస్తాయి.
ఏయ్, దోమలానే సంపరా ఎరుపు కక్కడ.
ఆ విధంగా మంచిగా గట్టిగా అనేది మనకు కుచ్చు అనేది చూడండి ఎంత అందంగా అనిపిస్తున్నాయో. నేను కొంచెం పొడవు అనేది కుచ్చు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కూడా ఇంకో కుచ్చు అనేది కుట్టుకునే చూపిస్తున్నా చూడండి. ఒక 5-6 రౌండ్లు మిషన్ దారంతో మంచిగా దారం అనేది తీసేసుకొని దానికి మనకు సూదులకి ఎక్కించుకోవాలి. ఆ విధంగా ఎక్కించుకుంటే కనుక మనకు బాగా గట్టిగా అనేది ఉంటుంది. చీర కుచ్చు అనేది ఊడిపోకుండా గట్టిగా అనేది స్టాండర్డ్గా ఉంటుందని. మనకు ఏ కలర్ చీరలకి అదే కలర్ మిషన్ దారం సెట్ అయ్యేది తెచ్చుకుంటేనా ఈ విధంగా కుట్టుకోవచ్చు. లాస్ట్లో ఆ విధంగా ముడేసేసి ముడేసేది పూసలు ఎక్కించేది అందరికీ తెలిసే ఉంటుందని అనుకోవచ్చు, కానీ నేను కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చూపిస్తున్నాను రెండవది కూడా ఏ విధంగా కుట్టుకోవాలనో. ఇవి కూడా చూపియాలనా అని కొందరు అనుకుంటారు, అనుకున్నా కానీ పర్వాలేదు, నేను చూపిస్తున్నాను. ఆ విధంగా మనం పూసలకి మధ్యలో ఈ విధంగా పూస వేసుకుంటేనా మంచిగా ఉంటుందని ఆ విధంగా వేసేసుకున్నాను. ఇప్పుడు వైట్ కలర్ ముత్యం లాంటిది పూస అనేది వేసేసుకుంటున్నాను. ఆ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చీర వెనకాల వైపు నుంచి ముందరకు అనేది సూది తీసేసుకోవాలి. చూడండి, వెనుక వైపు నుంచి పికో చేస్తాం కదా, వెనుక వైపు నుంచి చీర అనే దారం అనేది తీసేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఆ పూసలకి మళ్ళీ రివర్స్ అనేది తీయాలి. అప్పుడు పూసలు అనేది పైకి వెళ్తాయి.
ఇప్పుడు పూసలు అనేది పైకి మంచిగా వెళ్ళిపోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న దారంతో కుచ్చు అనేది ఆ విధంగా పెట్టేసి దాన్ని ఆడ కూడా 2-3 మంచిగా దారంతో 2-3 ముళ్ళు అనేది వేసేసుకోవాలి. ఆ మిగిలిన దారం కూడా వరకు వరకు కట్ చేయకుండా కొంచెం వదిలి కట్ చేసి ఆ ముడి అనేది కుచ్చులేకి దబ్బేస్తే కనుక మనకు గలీజ్గా అనిపించకుండా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చీర కుచ్చులు అనేది నేను కుట్టుకున్నాను. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో, చూసేదానికి ఎంత అందంగా మంచిగా అనిపిస్తున్నాయో. నేను ఇప్పుడు మొత్తం చీరకంతా కొంగుకంతా కుట్టేశాను. మంచిగా అందంగా అనిపిస్తుంది. మనం అనుకుంటే ఏ పనైనా సాధించగలుగుతాము. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా ఏ వీడియోస్ కర్రీసే కాకుండా అన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు గ్రీన్ కలర్ శారీకి కూడా ఈ విధంగా కుచ్చులు అనేది సింపుల్గా కుట్టుకున్నాను. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో చూసుకుని కట్ శారీస్ కానీ మనం చూసేదానికి కూడా చాలా అందంగా అనేది ఉన్నాయి. బాయ్ అండి.